ఇంకా పరిగెత్తడం వల్ల కాదవా సిగ్గులేదు యాభై ఏళ్ళ కానీ నేను పరిగెత్తగలండి పాతికేళ్ళు కూడా లేవు నువ్వు పరిగెత్తే వస్తావా నువ్వు పరిగెత్తకపోతే చేస్తావు నేను పరిగెత్తే చేస్తా బావా వెరైటీగా ఉంటుంది వెనక్కి డాగింగ్ చేద్దావా వెనక్కి ఓకే ఏ టైప్ అయినా పైసే నాదే అబో గట్ట బ్యాటరీ డౌన్ అయిపోను రోడ్డు మీద జాగింగ్ చేసుకుంటూ వచ్చే మనిషి ఎవరు వాడి హోదా ఏమిటో వాడి స్టేజర్ ఏమిటో తెలుసుకోకుండానే రిక్షాత గుర్తవా నిన్ను గుద్దటానికి కార్ తీసుకురావాలా నా బండి డ్యామేజ్ చేసినందుకు రెండు వేలు నష్టపరిహారం కట్టి మరీ కదులు నష్టపరిహారమా నథింగ్ అయినా జాగింగ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకు ఉంటాయి నా దగ్గర నయా పైసా లేదు నయా పైసా లేదా మరి లక్షాది కారణం ఈ బట్టలు ఏంటి ఈ జాగింగ్ ఏంటి బికార ఎంత మాట అన్నవరా కోటీ సోళ్ళు పట్టుకుని బికారు వేరే ఉంటావా

లేదు బావా నీకు బంగారం పోతే పోయింది ప్రశ్నేది మిగిలింది వాడికి రిక్షా దెబ్బతుంది సిక్ ఆకుతుంది నీ ఉంగరం ఏమైందిరా రోడ్డు మీద ఇలాంటివి జరుగుతాయని తెలిసా నేను ఉంగరం ఎక్కడినొక్క బాబా మంది నాతో పెట్టుకోకు ఆ తొట్టి తీసుకెళ్ళి ఆ మెట్రో దగ్గర పెట్టు అయ్యో అక్క ఒక్కసారి బాగుంది చూడు అదేమిటండి అలా కుంటున్నారు ఇవాళ చాలా మంచి రోజు ఉంటాయి అనిపించింది కుంటున్నాను అంతే లేదక్క బాగా వెరైటీగా ఉంటుందని వెనక్కి జాకింగ్ చేస్తుంటే రిక్షాడీ గుర్తాడు నార్మల్ బాగా గుర్తు నన్ను నన్ను రిక్షా కాదు మార్టీ థౌజండ్ మోడల్ నిజం చెప్పండి గుర్తింది కారా రిక్షానా లేదక్క రిక్షా గుద్దిందంటే ప్రశ్నలు డౌన్ అవుతుందని మార్పు గుద్దిందని చెప్తున్నాను భూతద్దాం నువ్వు ఎక్కువగా వాగేవంటే బ్యాటరీ డౌన్ చేస్తా ఇదిగో అయినా వీడెక్కడ దొరికే నాకు షాడో చూడు నువ్వు నాకు తెలియకుండా వెనక నుంచి వెళ్ళిపోరు పడవాలని చూస్తే నీకు ఎప్పుడో ముందు పడుస్తా అమ్మా గుడ్ మార్నింగ్ హిమాచలం గారు రండి అక్కడ గారు రండి హెల్త్ అలా ఉంది నా హెల్త్ బాగానే ఉంది మీరేంటి కుంటుతున్నారు కుంటున్నారు నమ్మితే రిక్షా గుద్దింది నమ్మకపోతే లేటెస్ట్ కారు గుద్దింది ఆయన మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయా రిపోర్ట్స్ అన్ని వచ్చాయమ్మా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు కొంచెం షుగర్ ఎక్కువైందంటే అబ్బే ఈ షుగర్ సాల్ట్ మా బాబుకి సరిపోవండి కనీసం ఏ హార్ట్ అటాక్ మినిమం ఏ బ్రెయిన్ ట్యూమర్ ఎట్లీస్ట్ ఎయిట్ రావాలి కానీ షుగర్ ఏమిటండి షుగర్ వెదవది చీప్ గా అంట్లా వెదవా నాకింత పెద్ద డబ్బులు వచ్చి పోవాలని కోరుకుంటూ నా వెనకే ఫాలో అవుతున్నావురా దరిద్రుడా ఒరేయ్ ఏం మాట్లాడినా మన స్టేటస్ లెవెల్లో లో మాట్లాడరా అని చెప్పావు బావా నేను డబ్బు విషయంలో చెప్పాను నేను డబ్బు విషయంలో చెప్పాను సరే గాని ముఖ్యమైన విషయం గురించి చెప్పాలని వచ్చాను ఏంటండి అది మీ పెద్దమ్మాయికి మంచి సంబంధం చూశాను అలాగా చాలా సంతోషం ఇంతకీ చేస్తుంటాడు బ్యాంకు లో మేనేజర్ బ్యాంకు మేనేజర్ నీకేమన్నా పిచ్చి పట్టిందా నా కూతురికి ఒక బ్యాంకు మేనేజర్ గారి నుంచి పని చేస్తాడు కొన్నావా ఇదిగో దయచేసే ముందు ఎప్పుడు ఇలాంటి ఫుట్పాత్ సంబంధాలు చూసి రావద్దు డాక్టరు నా కూతురుని చేసుకోబోయేవాడు నా హోదాకి స్టేటస్కి అంతస్తుకి ఏ మాత్రం తగ్గినా నేనే కాదు నా కూతురు కూడా ఒప్పుకోదు ఆ అరే మిమ్మల్ని బాధపెట్టేట్టున్నాను బాధ కాదండి ఇదిగో నా కూతురు ఇద్దరు పెద్దమ్మాయి మంజు అంటే నాకు ప్రాణం ఏమే మంజు మీ డాడీకి నువ్వంటే అంత ఇష్టమా మరి మరేమనుకున్నావు ఆయన ఎక్కడున్నా నా గురించో కలవరిస్తుంటారు అది రాణి నా రాణి కానీ రాగిణ్ణి పైరు చేస్తాను చూడండి నేను శకుంతల్ని సెంటర్ లో కొడతాను ఇప్పుడు చూడండి రాధను నేను షూట్ చేస్తున్నాను మంజు నా ప్రియురాలు నా దేవత నా ప్రాణం అని తెలిసి కూడా మంజు కేసు కొడతావా చంపేస్తాను చాక్ర చూసావా మంజు నిన్నెవడైనా ఒక్క అన్నా నీ వంక చూసినా నేను భరించలేకపోతున్నా ఐ లవ్ యూ మంజు నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఈ విధవలందరి చెవులు బద్దలయ్యేలాగా ఒక్కసారి చెప్పు ఇక్కడ ఏం చేస్తాను సార్ ఏంటి కాలేజీలోకి న్యూసెన్స్ చూడు సార్ విండు బొమ్మల గౌడ మీదకి এসে ఇప్పటివరకు నీ బొమ్మలతోనే ఆడుకున్నావు ఇక నుంచి నీ బతుకు తో ఆడుకుంటాం చూడు పద పద